ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 18 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు హైదరాబాద్కు వచ్చి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల మీద, రైతు సంక్షేమ కార్యక్రమాల మీద రైతు సంబరాలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా దొంగే దొంగ దొంగ అన్నట్టు ఏమి చేయకుండానే ఢిల్లీ స్థాయి లీడర్లతోటి, సెలబ్రిటీలతోటి డిక్లరేషన్ చేయించి కొండను దవ్వి ఎలుకను పట్టినట్టు ఇప్పటి వరకు రైతులకు చేసింది శూన్యం. మళ్ళా దానికి సవాల్ విసురుతాడు రేవంత్ రెడ్డి. పోనీ సవాల్ విసిరిండు, దాని మీద నిలబడతాడా అంటే ఆ సవాల్ను స్వీకరించి కేటీ రామారావు గారు 42 గంటల సమయం ఇచ్చి మరి ప్రెస్ క్లబ్కా, మరి కొండారెడ్డిపల్లికా, గజ్వేల్కా ఎక్కడైనా మేము సిద్ధమని చెప్పేసి 42 గంటల సమయం ఇస్తే మరి తుర్రుమని 47వసారి ఢిల్లీ ప్రయాణానికి సిద్ధమవుతున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రత్యేకంగా రైతు రాజ్యం కోసం కేసీఆర్ 10 సంవత్సరాలు కృషి చేస్తే కాంగ్రెస్ పార్టీ రైతుల పాలిటి రాక్షసుల లెక్క 517 మందిని పొట్టన పెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలివిగాని హామీలిచ్చి ఆ హామీలకు ఆశపడి మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఏ ఒక్కటి కూడా నెరవేరలే. రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం, 41 లక్షల మంది రైతులకు ఇస్తాం, 2 లక్షలు రుణం ఒక్కటేసారి తీరుస్తాం. అది సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9 నాడే ఏకకాలంలో రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి రైతులకు రైతు డిక్లరేషన్ పేరుతోటి ఆశలు పెట్టడం జరిగింది.
స్వయంగా రాహుల్ గాంధీని వరంగల్ తీసుకొచ్చి మేము చెప్తే నమ్మరనే ఉద్దేశంతో రాహుల్ గాంధీతో ప్రకటించడం జరిగింది. రైతు సంక్షేమ కార్యక్రమంలో మొదటిది రైతు రుణమాఫీ. మొత్తుగా ముందు 50,000 కోట్లు పోయినాయి. తర్వాత మేనిఫెస్టోకి వచ్చే వరకు 42,000 కోట్లు అయింది. అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టే వరకు వచ్చే వరకు 30,000 కోట్లు అయింది. క్యాబినెట్కి వచ్చే వరకు 23,000 కోట్లు అయింది. తీరా ఇప్పటి వరకు రైతు ఖాతాలో పడ్డది 12,000 కోట్లు మాత్రమే. అంటే 30 నుండి 35% కూడా ఎక్కడ కూడా రైతు రుణమాఫీ కాలేదు. సో ఆశపడి లోన్లు తీసుకున్న వాళ్ళు కట్టకపోవడం వల్ల బ్యాంకర్లు మరి వారి మీద దౌర్జన్యం కావచ్చు, లేకపోతే వేధింపుల వల్ల అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఆ రకంగా ఇప్పటి వరకు మొత్తం కూడా వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం కూడా 20,000 కోట్లు కూడా దాటలేదు. ఖాతాలో పడ్డాయి మాత్రం 12,000 కోట్లు మాత్రమే. ఇకపోతే రైతు బంధు పేరు మీద దాదాపు 11 సార్లు కలిపి 73,000 కోట్ల రూపాయలు కేసీఆర్ నేరుగా ప్రపంచంలో ఎక్కలేని విధంగా రైతు ఖాతాల్లో నగదు పడే విధంగా అవినీతికి ఆస్కారం లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా 30,000 కోట్ల రూపాయలు 2 విడతలుగా రుణమాఫీ చేయడం జరిగింది. అంటే దాదాపు 1,03,000 కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో స్వయంగా వేసిన ఘనత కేసీఆర్ గారిది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మరి 18 నెలలు దాటినా మొదటిసారి ఎంపీ ఎన్నికల ముందు ఒకసారి మేము జమ చేసిన పైసలు రైతు ఖాతాలలో మేమిచ్చిన ఎకరాకు 5,000 మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆయన అన్న ఎకరాకు 15,000 రైతు భరోసా పేరు మీద ఎకరాకు 15,000 ఎక్కడా ఇవ్వలేదు. అది అటుపోయిన వేసంగి. తర్వాత మొన్న వానకాలము పూర్తిగా ఎగబెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్న వేసంగి 2 ఎకరాలు 3 ఎకరాల వరకే వేసినని చెప్పింది, కానీ ఎవరు పర్లేదని అన్నారు. మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి 15,000 ఇచ్చే దగ్గర 12,000 ఇస్తానని సంవత్సరానికి, అందులో 6,000 వేసినని చెప్పి తూతూ మంత్రంగా చేతులు దులుపుకోవడం జరిగింది. ఇప్పటికీ ఖాతాలల్లా జమైన పరిస్థితి లేదు. సర్వర్ డౌన్ అనో ఇంకేదనో ఇంకేదనో రకరకాల పేర్లు చెప్పి ఇప్పుడు మాత్రం చాలా మటుకు డబ్బులు పడలేదు. అదేవిధంగా కౌలు రైతులు మన దగ్గర దాదాపు 22 లక్షల మంది కౌలు రైతులు ఉంటే 15,000 ఎకరాకి ఇస్తానని చెప్పిండ్రు. అది అతి లేదు గతి లేదు. తర్వాత భూమి లేని నిరుపేదలకు ఇందిరా ఆత్మీయ భరోసా కింద వారికి మరి ముందైతే 15 అన్నారు, తర్వాత 12 అన్నారు. అది కూడా మళ్ళీ జాబ్ కార్డు ఉంటే అన్నారు. జాబ్ కార్డు ఉన్న వాళ్ళే దాదాపు 56 లక్షల పైచిలకు ఉండేది ఉంటే మేము జాబ్ కార్డు చూపిస్తే అని చెప్పేసి ఆఖరికి ఎక్కడ కూడా ఇచ్చిన సందర్భం లేనే లేదు. పైలట్ గ్రామాలలో ఇస్తారంటే అక్కడ అడిగినా కూడా వాళ్ళు కూడా మాకు రాలేదంటే మాకు రాలేదనే పరిస్థితి కనబడతా ఉన్నది. ఇంకోటి అమలు ఏంది, మనకు బోనస్ కింద ఎకరాకు 500 రూపాయలు, క్వింటాల్కు 500 రూపాయలు, దొడ్డు వడ్లకు కూడా ఇస్తారని చెప్పి క్వింటాల్కి 500 దొడ్లను పక్క పెట్టి సన్న ఇస్తానన్నారు. ఇప్పటి వరకు వేసంగి పంట అయిపోయింది, మళ్ళీ నాళ్ళు పోసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ లేదు. సో ఈ రకంగా రైతుకు సంబంధించిన ఏ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోక కేసీఆర్ గారు ఒక పథకాన్ని మొదలు పెడితే ఒక రైతును రాజును చేయడానికి 2014 టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారానికి వచ్చే నాటికి కాంగ్రెస్ ప్రభుత్వంలో వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ ఆత్మహత్యలు నివారించడానికి, ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటని ఒక అధ్యయన కమిటీ వేసి ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధాన కారణం రైతులు పెట్టుబడి పెట్టి గిట్టుబాటు రాక, బోర్లేసి నీళ్లు పడక, కరెంటు మోటార్లు వచ్చిరాని కరెంటుతో మోటార్లు కాలిపోయి గిట్టుబాటు ధర లేక అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఒకటి కారణం. రెండోది, బిడ్డకు పెళ్లి చేయాలంటే కట్నం డబ్బులు తీసుకొచ్చి మరి భూమి అమ్మలేక తర్వాత కట్నం ఇవ్వలేక అట్లా ఆత్మహత్య చేసుకో రెండు. మూడోది, ప్రైవేట్ స్కూల్లో పిల్లలను చదివించాలనే ఉద్దేశంతో ప్రైవేట్ స్కూళ్లకు పంపే క్రమంలో చేసిన అప్పులు. నాలుగోది, గుడంబా తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్నాను. ఈ నాలుగు కారణాలను నివారించడానికి తీసుకొచ్చిన పథకమే రైతు బంధు పథకం. రైతు పెట్టుబడి కింద డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు వ్యవసాయ విధానాన్ని ప్రకటించిన దాంట్లో రైతుకు సహాయం చేయాలనేది ఒకటి. సో ఆ రకంగా రైతుకు సహాయం ఎంత అంటే ఎకరాకు 10,000 సంవత్సరానికి ఇవ్వాలనే నిర్ణయం, రైతులకు ఉచితంగా 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇవ్వాలనే కార్యక్రమం, మూడోది సాగునీరు కోసము కొత్త ప్రాజెక్టులు పెట్టే కార్యక్రమం, నాలుగోది మరి పడవబడ్డ చెరువులు తాంబాలంలా ఉన్న చెరువులన్నింటినీ కూడా గోళాల లెక్క తయారు చేసి కట్టల మరమ్మత్తు, తూముల రిపేరు, మత్తడి రిపేరు, తర్వాత ఫీడర్ ఛానళ్లను రిపేర్ చేసి గొప్పగా భూగర్భ జలాలను పెంచేసే క్రమం. అదేవిధంగా మరి వాగుల మీద చెక్ డ్యాములు కట్టే కార్యక్రమం. ఈ రకంగా గ్రౌండ్ వాటర్ పెరగడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు చేసుకోవడం, రీడిజైనింగ్, రీఇంజనీరింగ్ చేసి దేవాదుల 365 రోజులు ఈ ప్రాంతం అంతా పారేటట్టు దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి మనకు శ్రీశైలం కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చే కార్యక్రమం, కాళేశ్వరం ప్రాజెక్టు. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఇప్పటికి 90% అయిపోయింది. కృష్ణానది మీద అదొక గొప్ప కార్యక్రమం. తర్వాత కింది భాగంలో సీతారామ ప్రాజెక్టు. ఈ మూడు కనుక పూర్తయ్యేది ఉంటే వీటితో పాటు రిజర్వేషన్ ఆఫ్ ఎస్ఆర్ఎస్పి అంటే పునర్జీవ పథకం, ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకం కింద ఈ 4 ప్రాజెక్టుల ద్వారా ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల మాగానికి అందించాలనే ఉద్దేశంతో మొదలు పెడితే దాదాపు 1.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చడానికి ప్రతి నియోజకవర్గం మరి సిద్ధమైన పరిస్థితి కేసీఆర్ పాలనలో అయితే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. వీటిలో ఏ ఒక్కడు కూడా మొదలు పెట్టకుండా, ఈ వీటిలో ఏ ఒక్కడు కూడా చేయకుండా మరి సిగ్గు శరం ఉండాలని మాట్లాడడం కోసం మరి ఈరోజు నేను ఆయన ఏమంటాడంటే మొత్తం సవాల్ చేస్తున్నా, మేము రైతు సంక్షేమం కోసం మేము చేసిన దానికి ఎక్కడా అని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేటు. సో ఆ రకంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి మాట్లాడడం, తర్వాత వెంటనే తోక ముడుచుకొని ఢిల్లీకి పోయే కార్యక్రమాలు, మళ్ళీ మాట మార్చి సీతక్క మళ్ళీ ఒక మాట అంటది ఏంటంటే మేము అసెంబ్లీలో అన్నాం కానీ బయట చర్చకు మేము రాము అని చెప్పే పరిస్థితి. సో కాబట్టి ఈ రకంగా ప్రజల దగ్గరికి పోయటానికి కానీ ఈరోజు ఎందుకు ఈ నాటకం అంతా? ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి? మొత్తము లోకల్ బాడీ ఎన్నికలను నా భుజస్కంధాల మీద వేసుకొని నేనే గెలిపిస్తా. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎవరు భయపడతలేరు. బట్టలు ఊడదీస్తే ఇందిరమ్మ రాజ్యం ఏందో తెలుస్తుంది, బట్టలు ఊడదీస్తే ఇందిరమ్మ రాజ్యం ఏందో తెలుస్తుంది అని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేటు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని రేవంత్ రెడ్డి నువ్వు ఓట్లు అడుగుతావు? స్థానిక బాడీ ఎన్నికల్లో సర్పంచులను, ఎంపీటీసీలను, వార్డు మెంబర్లు నేనే గెలిపిస్తా అంటున్నాడు. మరి కార్యకర్తలను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మంత్రులను కానీ నమ్మే పరిస్థితి ఆయనకు లేదు. మొత్తము నేనే గెలిపిస్తా అనే మాట మాట్లాడడం నిజంగా ఆయన అహంకారానికి నిదర్శనం. నిన్ను ఏం చూసి నీకు ఓట్లేస్తారు, నువ్వు ఏం చేసినావని ఓట్లేస్తారు. ఇప్పుడు ఆయన ఏదైతే డిక్లరేషన్ చేశారో రైతు డిక్లరేషన్ అట్టర్ ఫ్లాప్.
మహిళా declaration utter flop, BC declaration utter flop, SC declaration utter flop. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పి అశోక్ నగర్లో దగ్గర రాహుల్ గాంధీ పోయి విద్యార్థులతో మా నిరుద్యోగులతో మాట్లాడిస్తున్నది అట్టర్ ఫ్లాప్. అంటే మొత్తం డిక్లరేషన్స్ అన్నీ కూడా అట్టర్ ఫ్లాప్. అదేవిధంగా మహిళలకు ముఖ్యంగా అన్నిటికంటే మహిళలకు 2500 ఇస్తానని ఇప్పటి వరకు మోసం చేసిండు. 2500 ఇస్తారని మొత్తము మహిళలను మోసం చేసిండు. విద్యార్థినులకు స్కూటీ కొనిస్తానని వాళ్లకు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పేసి నూతన వధువులను మోసం చేయడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి వారిని మోసం చేయడం జరిగింది. మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి వారిని మోసం చేయడం జరిగింది. మహిళలకు ముఖ్యంగా భర్త చనిపోతే రైతు బీమా కింద 5 లక్షల రూపాయలు వచ్చేది ఉండే, ఆ రకంగా కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండే. ఈరోజు రైతు బీమా లేకుండా అయిపోయింది. ఆ రకంగా మహిళలను మోసం చేయడం జరిగింది. సో అదేవిధంగా రైతులకు సంబంధించిన సాగునీరు అందించడంలో ఎలాంటి ప్రణాళిక లేక పోయిన సంవత్సరం మొత్తం కూడా సాగునీరు సరిగ్గా అందక పొలాలన్నీ నిండిపోయినాయి. 24 గంటల ఉచిత కరెంటు ఎక్కడ కూడా రావట్లే, నాణ్యమైన కరెంటు అస్సలే రావడం లేదు. మరి ఏమి చూసి నువ్వు వచ్చి ఓట్లు అడుగుతావు? ఏం చూసి నీకు ఓట్లు వెయ్యాలా? మహిళలు నీకు ఓట్లు వేస్తారా? వాళ్ళను మోసం చేస్తువి. వృద్ధులకు మోసం చేస్తా 2000 నుంచి 4000 పెన్షన్ ఇస్తానని వాళ్ళను మోసం చేస్తువి. నిరుద్యోగులను ఓట్లు వేస్తావంటే నిరుద్యోగులను మోసం చేస్తువి. తర్వాత విద్యార్థులకు కాలేజీ పోయే వాళ్ళకు మరి స్కూటీ కొనించడం అంటే వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళను మోసం చేస్తువి. ఏం చూసి ఎవరు నీకు ఓటేస్తారు? ఓటేసే వాళ్ళు ఎవరు నీకు? ఓటేసే వాళ్ళు నీకు ఎవరున్నారు? ఈరోజు నీకు వకాలత్తు పట్టుకొని ఇక్కడ ఎవరన్నా నేను గెలిపిస్తాననే ఎమ్మెల్యేలు ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేరు. అదేవిధంగా నీ కింది స్థాయిలు కూడా ఎవరు కూడా కాంగ్రెస్ పేరు చెప్తే ఎన్నికల్లో నిలబడడానికి కూడా ముందుకు రావడం లేదు. ఎందుకోసం అంటే అక్కడ పోతే ఇవన్నీ అడుగుతారనే ఉద్దేశంతో భయంతో ఈరోజు ఎవరు కూడా మరి చేయట్లేదు. సో అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గందరగోళం సృష్టించిళ్ళు, అవినీతి రాజ్యం వెళ్తూ ఉన్నది. ఒక్క రేషన్ కార్డు కావాలంటే 3000 రూపాయలంట, ఒక ఇల్లు కావాలంటే 1,00,000 రూపాయలంట. మన గణపురం నియోజకవర్గంలో ఒక స్కీమ్ పెట్టుకున్నారు, 3000 ఇస్తే రేషన్ కార్డు, 1,00,000 రూపాయలు ఇస్తే ఇందిరమ్మ ఇల్లు. సో రెడ్ హ్యాండెడ్గా కొత్తపల్లి గ్రామంలో మరి 5గురు ముందుకొచ్చి మేము ఇయ్యలేదు, వాళ్ళు ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళకి ఇల్లు వచ్చినాయని చెప్పేసి మాట్లాడిన సందర్భం కనబడతా ఉన్నది. సో ఈ రకంగా అనేక రకాలుగా అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి ఆయన నిజంగా చెప్పాలంటే is a criminal. ఆయన చెప్తాడు నా మీద.
జై కేటీఆర్, జై కేసీఆర్.
ఓకే, సో ఆయనే అంటాడు నా మీద 187 కేసులు ఉన్నాయి, భయపడలేదు, క్రిమినల్ కేసులు 79 ఉన్నాయి. దాంట్లో మరి 79 క్రిమినల్ కేసే, మొత్తం భూ కబ్జా కేసులు 72 ఉన్నాయని చెప్పేసి ఆయన గ్రేట్గా చెప్పుకునే పరిస్థితి. మొత్తం భారతదేశం మొత్తంలో అందరికంటే ఎక్కువ క్రిమినల్ కేసులు ఉన్నాయి రేవంత్ రెడ్డి మీద. అందుకనే ఇంకా కొత్త కేసులు నా మీద పెడితే నాకు ఏమి అదే అనేది ఉన్నది. అందుకనే ఈరోజు ఆయన మీద కొత్తగా మొత్తం ప్రజలందరూ కలిసి ఒక చీటింగ్ కేసు పెట్టాలి. ఎందుకంటే 450 హామీలు ఇచ్చి 400 హామీలు ఎగబెట్టినందుకు, చీట్ చేసినందుకు ప్రజలందరూ కలిసి తూగొడుతున్నారు. ఆయన మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఈ రకంగా మరి ఈరోజు ఓటు అడిగే హక్కు ఓన్లీ బీఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకే ఉన్నది. ఎందుకంటే గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. గ్రామంలో గ్రీన్ బడ్జెట్ అని 10% బడ్జెట్ కేటాయించి ఆ రకంగా అక్కడ గ్రీనరీ డెవలప్మెంట్ చేయడం, పల్లె ప్రగతి పేరు మీద ప్రతి నెలకు 260 కోట్ల రూపాయలు నేరుగా గ్రామ పంచాయతీకి ఇచ్చి అక్కడ మరి పరిశుభ్రం విషయంలో కానీ, లైట్స్ విషయంలో కానీ అనేక కార్యక్రమాలు, ప్రతి ఊళ్ళో ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకర్ ఇచ్చిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ప్రతి ఇంటికి నల్ల ఇచ్చిన పరిస్థితి, ప్రతి ఊరును మరమ్మతు చేసిన పరిస్థితి, అంటే చెరువును మరమ్మతులు చేసిన పరిస్థితి, అదేవిధంగా సీసీ రోడ్లు వేసిన పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి జరిగిందని నిదర్శనం. భారతదేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీ సెలక్షన్లో వివిధ రంగాల్లో అవార్డులు ఇస్తే 28 రాష్ట్రాల్లో మరి సగము అవార్డులు మరి తెలంగాణకే రావడం, దాంట్లో మన నెల్లుట్లకి కూడా ఒక నేషనల్ అవార్డు రావడం మనము గుర్తుంచుకోవాలి. ఆ రకంగా రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా అన్ని గ్రామాలను సర్వతోముఖాభివృద్ధి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకనే గ్రామానికి వెళితే ప్రతి అవుపడేది ప్రతి ఒక్కటి కూడా బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి జరిగింది. సో తప్పకుండా ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకే ఉంది. తప్పకుండా 100కు 100% గన్పూర్ నియోజకవర్గంలో అన్నిటికీ అన్ని లోకల్ బాడీ ఎన్నికలు గెలుస్తాం. మా పరంగా 7 నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. జనగాంలో 5 మండలాలు మాయే ఉన్నాయి. పోయినసారి 5టికి 5 జెడ్పీటీసీలు గెలుచుకున్నాం. ఇప్పటికీ 5టికి 5 గెలుచుకుంటాం. జనగాం జిల్లా పరిషత్ మీద గులాబీ జెండా ఎగిరేయడం ఖాయం. తప్పకుండా దానికి కార్యకర్తలందరికీ కూడా కార్యముఖులు చేయడమే కాకుండా మరి ఇప్పటికే లింగాలఘణపురం మండలాన్ని 4 క్లస్టర్లుగా వేయడం జరిగింది. దానికి ఇన్ఛార్జీలు వేసుకోవడం, ప్రతి ఊరికి ఇద్దరిని ఇన్ఛార్జీలు వేసుకోవడం, పగడ్బందీగా గ్రాస్ రూట్ లెవెల్లో వార్డ్ మెంబర్ను కూడా మరి గెలిపించే విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకుంటాం. ఈ 30 తారీఖు లోపు మరి రిజర్వేషన్లు ప్రకటిస్తారని తెలుస్తూ ఉన్నది. ఈ లోపు మా కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో పనిచేసి మరి మంచి రిజర్వేషన్ ఎస్సీ అయితే ఎవరు, బీసీ అయితే ఎవరు, అదేవిధంగా ఓసీ అయితే ఎవరు, ఓసీ అయితే ఎవరు, మరి ప్రజలతో మమేకమైపోయి గ్రామ స్థాయిలో గ్రామ సభలు ఏర్పాటు చేసి కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలను, పనిచేసే కార్యకర్తలను, ఈరోజు కష్టకాలంలో గత 18 నెలల నుండి పార్టీని పట్టుకొనున్న కార్యకర్తలను గుర్తించి గెలుపు గుర్రాలను మరి సెలెక్ట్ చేసే బాధ్యత మరి నాయకుల మీదే ఉంటుంది. సో పైనుండి దిగుబడి చేసే నాయకులు ఎవరు కూడా దీంట్లో ఉండటానికి అవకాశం లేదు. తప్పకుండా ఆశావాహులు ఎవరున్నా కూడా ప్రజలకు దగ్గర కావాలనే ఆలోచనతో గొప్పగా పనిచేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఇప్పటికీ ఒకసారి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత 30 తారీఖు లోపు రిజర్వేషన్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా మరి క్షేత్రస్థాయిలో ప్రతి వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యే వరకు కూడా మేము పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, గణపురం నియోజకవర్గం డబుల్ ధమాకా లెక్క ఉన్నది. ఒకటేమో కాంగ్రెస్ వ్యతిరేక విధానాలు ఒకటైతే, ఈరోజు మరి అవకాశవాదంగా నమ్మక ద్రోహం చేసి కడియం శ్రీహరి గారు మరి పార్టీ మారడం అనేది రెండో అంశం. ఎందుకంటే కడియం శ్రీహరి 15 ఏళ్ళల్లా ఆయన గ్రామ కమిటీలు ఆయనకు లేవు. బీఆర్ఎస్ గ్రామ కమిటీలన్నీ నేనే వేసినాయి. పోనీ కాంగ్రెస్ ఏమన్నా ఆయన వేసిండంటే ఇందిరా వేసింది ఆ కమిటీలు, తర్వాత ఆయన వేసిన కమిటీలు లేవు. ఓన్లీ కడియం కాంగ్రెస్ లెక్క ఆయన అనుచర వర్గం మాత్రమే ఉన్నది. సో కాబట్టి ఏ ఊరు తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ ప్రజలు తిరగబడి తరిమి కొట్టే పరిస్థితి ఉందని హెచ్చరిస్తూ కార్యకర్తలందరూ కూడా కార్యముఖులై మరి గులాబీ జెండా ప్రతి గ్రామంలో ఎగరవేయాలని పిలుపునిస్తా ఉన్నా. జై telangana.